అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఈ రోజుటి వీడియోలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి పదిహేడవ శ్లోకం గురించి చెప్పుకుందాం. గత శ్లోకంలో ఏం చెప్పారు? మహామహా పండితులు సైతం కర్మల్ని, అది నిష్కామ కర్మ, సరైన కర్మాన్ని నిర్ణయించుకునే విషయంలో పొరబడుతూ ఉంటారు అని చెప్పారు. ఇంకా ఈ శ్లోకంలో ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్మనో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మనో గతిః. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. కర్మనో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మనో గతిః. ఏడవ శ్లోకం యొక్క భావం, కర్మ అకర్మ వికర్మ అనే మూడిటిని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఎందుకంటే కర్మగతి గాఢమైనది. ఒక కర్మ అనే ప పదం మినహా మిగతా అన్ని పదాలు కూడా కొత్తవే, అసలు ఇంతవరకు పరిచయం కానివి, అసలు వాటి అర్థం కూడా మనకు తెలియదు. ఏంటి కర్మ, అకర్మ, వికర్మ? దీనికి సంబంధించి రాబోయే శ్లోకాల్లో శ్రీకృష్ణ పరమాత్మ చాలా వివరంగా చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ విషయాల గురించి మనం చిన్నపాటి వివరణ మాత్రం ఈ వీడియోలో ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. కర్మ, అకర్మ, వికర్మ ఈ మూడు పదాలు మనకి ఈ శ్లోకంలో వినిపించాయి. కర్మ అంటే మనకు మనం ఏదైతే చేస్తామో, మనకి ఏదైతే నియమింపబడిందో, ఏదైతే మన బాధ్యతగా వస్తుందో, కర్మయోగంలోనూ జ్ఞానయోగంలోనూ కూడా కర్మ గురించే చెబుతూ ఉన్నారు. కర్మను కర్మగా ఎలా చేయాలి, కర్మలో ఉన్న జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవాలని ఈ రెండో అధ్యాయంలో చెబుతున్నారు. ఇంక ఇక్కడ కర్మలో ఉన్న మిగతా రెండు విషయాలను కూడా మనకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కర్మ, అకర్మ, వికర్మ. మనం ఏ రకంగా చేసిన పనైనా సరే కర్మ కిందకే వస్తుంది. అంటే మనసా వాచ కర్మన అని చెబుతూ ఉంటారు కదా, ఇలా మనం ఏ రకంగా చేసే పనైనా కూడా కర్మ కిందకే వస్తుంది. లేదా మనం చేయవలసిన పనులన్నీ కూడా, లేదా చేసిన పనులన్నీ కూడా కర్మ కిందకే వస్తాయి. ఇంకా అకర్మ, ఈ అకర్మ అనే పదానికి మనకు రెండు మూడు అర్థాలు తెలుస్తూ ఉన్నా కూడా ప్రధానమైన అర్థం ఏంటి అంటే, పని చేసిన తర్వాత చేసిన పని యొక్క కర్తను నేనే అని చెప్పుకోకపోవడాన్ని అకర్మ అంటారు. ఏంటి, నేను ఒక చెట్టు నాటాను, ఈ చెట్టు నేనే నాటాను డైలీ చెప్పుకొని తిరగాల్సిన అవసరం లేదు, నాటాను అయిపోయింది వదిలేసేయాలి. ఈ చెట్టు నాటిన యొక్క పుణ్యం ఖచ్చితంగా నీకు వర్తిస్తుంది. అలాగని చెప్పి మనం డైలీ చెప్పుకోనో లేదు గుర్తుపెట్టుకోనో తిరగాల్సిన అవసరం లేదు. ఇది ఒక రకమైన అకర్మ. ముఖ్యంగా దీనికి ఏం చెప్పారంటే, చేసిన పని యొక్క కర్తృత్వం నీది కాదు అని చెప్పడమే అకర్మగా చెప్పారు. పని చేశాము అయిపోయింది, ఇంకా దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. అలాగని చెప్పి నువ్వు చెయ్యవలసిన పనిని నీది కాదని చెప్పి వదిలేసి వెళ్ళిపోవద్దు. ఈ రెండింటిని కూడా అకర్మ కిందకే మనం చూడాలి. మన బాధ్యతలు మనం వదలకూడదు, చేసిన పనికి నేనే కర్తనని చెప్పుకోనుకూడదు. ఇవి రెండు కూడా అకర్మ కిందకే వస్తాయి. ఇంకా మూడోది వికర్మ. ఇది పూర్తిగా నెగిటివ్ షేడ్ అన్నమాట.
మనం చెయ్యకూడని పనిని వికర్మగా చెబుతూ ఉంటారు. ఏంటి అంటే ఈ వికర్మల జోలికి వెళ్తే పాపరాశి పెరుగుతూ వస్తుంది. అంటే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, చెయ్యకూడని పనులు, నిషేధిత కర్మలు. నిషేధిత కర్మలు అంటే ఇక్కడ మనమేం మనకేం బోర్డు హెడ్డింగ్స్, ట్యాగ్ లైన్స్ ఇలా ఏం పెట్టుండ్రు. ఇంకొకరికి ఇబ్బంది కలిగించే ఏ ఏ రకమైన పని అయినా సరే, ఏ రకమైన కర్మలైనా సరే వికర్మల కిందకే పోతాయి. సమాజంలో జరుగుతున్న చాలా రకమైన వ్యాపార లావాదేవీలన్నీ వికర్మల కిందకే మనం చూడాల్సి ఉంటుంది. ఐదు శాతం మంచి చేసేటివైతే తొంభై ఐదు శాతం నష్టం కలిగించే విధంగానే జరుగుతూ ఉంటాయి. అటువంటి సమాజాన్ని, ప్రపంచాన్ని, ప్రకృతిని, పర్యావరణాన్ని, జంతువుల్ని, జీ మిగతా జీవరాశిని ఇబ్బంది పెట్టే ప్రతి కర్మ కూడా వికర్మ కిందకే వెళ్తుంది. అదే సమయంలో తోటి కుటుంబ సభ్యుల్ని, తన తోటి వ్యక్తుల్ని, తన తోటి సమాజాన్ని ఇబ్బంది పెట్టే కర్మలన్నీ కూడా వికర్మల కిందకే వెళ్తాయి. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే నేను చాలా కరెక్ట్గా ఉన్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అని అనుకుంటూ ఉంటారు. వీళ్ళు వీళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ విషయం వీళ్ళకి అర్థం చేసుకోరు. దానివల్ల హీరోయిజంగా ఫీల్ అవుతూ ఉంటారు. నా జోలికి రమ్మని ఎవరినైనా నేను చూస్తాను అంటారు. వాస్తవానికి నీ జోలికి ఎవరైనా రావాలని భయపడుతున్నారంటే ఒకటి, అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు, తప్పుడు తప్పులు చేసే వాళ్ళైతే మన జోలికి వస్తే ఎక్కడ వీళ్ళు మన నిజాలు చెప్పేస్తారో, మన రహస్యాలు గుట్టు విప్పుతారోనైనా భయపడాలి. లేదంటే వీడితో మనకెందుకులే, వీడు చండశాసనుడు, మూర్ఖుడు, కొంచెం నీచ మనస్తత్వం కలిసి కలిగిన వాడు, వీడి జోలికి మనం వెళ్ళకపోవడమే మంచిదనన్నా వాళ్ళు తప్పుకోవాలి. మనం ఏ కేటగిరీలో ఉన్నామనేది మనమే నిర్ణయించుకోవాలి. ఒకటి, మనమే తప్పుడు విధానాల్లో వెళ్తూ పక్కన వాళ్ళు మనల్ని చూసి భయపడుతున్నారు అనుకుంటే మన చేజేతుల, లేదంటే మనకు తెలిసి మనకు మనముగా బురదలో కాళ్ళు వేసి తిరుగుతున్నాము, ఆ బురద పూసుకోవడం ఇష్టం లేకుండా పక్కన వాళ్ళు మన జోలికి రాకుండా తప్పుకుంటూ ఉన్నారు. సో మనం ఏ స్థితిలో ఉన్నామనేది మనం తెలుసుకోవాలి. ఈ చెయ్యకూడని కర్మలన్నీ, ఇతరులను ఇబ్బంది పెట్టే కర్మలన్నీ కూడా వికర్మల కిందకు వస్తాయి. కర్మ, అకర్మ, వికర్మ ఈ మూడిటి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. క్షుణ్ణంగా అంటే ఇదొక మహాసముద్రం, అంత తేలిగ్గా అర్థమయ్యేదేం కాదు. నువ్వు ఎంతవరకు దీన్ని అంతర్గతంగా విశ్లేషణ చేసుకోగలుగుతావో అంతవరకు నీకు అర్థమవుతూ వస్తుంది, కానీ పూర్తిగా అర్థం కావడం అంటూ ఉండదు. అందువల్ల నువ్వు దీన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకుంటూ రావాలి. ప్రతి పని చేసిన తర్వాత ఇది సరైందా కాదా, మన బాధ్యత మాత్రమే మనం నిర్వహించామా, ఇతరుల కోసం ఏమైనా చేశామా, లేదంటే చేసిన పనిలో ఏదైనా మంచి చెడు ఉందా, ఇతరులను ఇబ్బంది పెట్టామా, ఇలా గమనించుకుంటూ వస్తే మాత్రమే ఈ కర్మతత్వంలో ఉన్న వ్యత్యాసాలు, అది కర్మ, అకర్మ, వికర్మ అని మనకే తెలుస్తుంది. మనం ఏదైనా దారి తప్పి వెళ్తుంటే మనల్ని మనం సరిచేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. అందుకని ఈ మూడు కర్మ మూడు కర్మల గురించి చెప్పి క్షుణ్ణంగా తెలుసుకోవాలి అని చెప్పారు. ఎందుకంటే కర్మగతి గాఢమైనది. ఈ గాఢమైనది అనే పదం ఎంత గంభీరంగా ఉందో అది తెలుసుకోవడం కూడా అంతే నిగూఢంతో కూడి ఉంటుంది, అంటే రహస్యాలతో కూడి ఉంటుంది. ఏ మాత్రం మనల్ని మనం ఏమార్చుకున్నా, ఎందుకంటే ఓకే ఈ ఈ కాలంలో ఇవన్నీ సాధారణమే కదా అనే మాట మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. ఈ కాలంలో తప్పు చేయని వాళ్ళు ఎవరు, ఇంత గట్టిగా పట్టుకుంటే ఎలా బతకగలుగుతాం, ఈ కాలంలో ఇవన్నీ సాధారణమే కదా, ఈ కాలంలో కూడా ఇట్లా బతకాలంటే కుదురుతుందా, ఈ క్వశ్చన్స్ మనకు రిపీటెడ్గా వినిపిస్తూ ఉంటాయి. ఏదైనా కొంచెం ధర్మబద్ధంగా ఉండండి అని మనం ఎవరికైనా చెప్పే ప్రయత్నం చేసినా, లేదా మనం ఉండాలనుకున్నా, చాలామంది వేసే క్వశ్చన్ ఏంటంటే ఈ కాలంలో ఇవన్నీ జరగకుండా ఎలా జరుగుతాయి, ఇంత ధర్మక ఇంత ధర్మంగా ఉంటే జరగదు, సత్యకాలపు మనిషి, ఇలా ఏదేదో చెప్పి ఈ ఉండాలనుకునే వాళ్ళని కూడా నిరుత్సాహపరిచే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ మనం అవతల వాళ్ళని కాదు, మనల్ని మనం యామార్చుకుంటూ ఉంటున్నాం. సో కాబట్టి ప్రతిరోజు అంతర్మదనం చేసుకునే సమయంలో, మనల్ని మనం గమనించుకునే సమయంలో ఏది నిజం ఏది అబద్ధం అనే విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అప్పుడే మనకు మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ విషయాన్ని ఎంత నిజాయితీగా పాటించగలుగుతున్నాం అనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ మనం ఎదుటి వాళ్ళని అనాలిసిస్ చేయవలసిన అవసరం లేదు. ఎవరికి వారు వాళ్ళని వాళ్ళు విశ్లేషణ చేసుకుంటూ రావాలి. వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని ఎవరికి వారు ఎనాలిసిస్ చేసుకుంటూ వస్తే మాత్రమే ఇది స్పష్టం అవుతుంది. ఎందుకంటే ఎదుటివాడు నిన్ను చదవడం చాలా కష్టం, వాళ్ళని వాళ్ళు తెలుసుకోవడమే చాలా కష్టంగా ఉంది ఇప్పుడు ప్రపంచంలో. అటువంటి సమయంలో ఎదుటి వాళ్ళని తెలుసుకోవడం అనేది ఇంకా అసలు జరగని పని. ఆ కారణంగా మనల్ని మనం తెలుసుకోవడం, మనల్ని మనం విశ్లేషణ చేసుకోవడం, ఎక్కడైనా మనల్ని మనం యామార్చుకుంటున్నామా, నిజాయితీగా వెళ్తున్నామా, సరిగ్గానే చేస్తున్నామా అనేది ప్రతిరోజు ఆత్మ పరిశీలన చేసుకుంటూ వస్తే మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఓకే, ఇది నా పని, ఏంటి, నా కుటుంబ సభ్యుల్ని చూసుకోవడం, నా కుటుంబ సభ్యులకు కావాల్సిన ఏర్పాట్లు చేయడం నా బాధ్యత అది. దీన్ని నేను ప్రపంచానికి నేనేదో సహాయం చేసేసినట్టు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. It's my responsibility, daily నా రొటీన్ వర్క్ అది. నా కుటుంబాన్ని నేను చూసుకోవడం ఖచ్చితంగా నా బాధ్యత. ఇందులో నేను ఏ రకమైన సర్టిఫికెట్లు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇంకా కొన్ని బాధ్యతలు ఉంటాయి. పక్షులు పక్షులకు తిండి పెట్టడం, జంతువులకు తిండి పెట్టడం, పర్యావరణాన్ని కాపాడుకోవడం, చెట్లకు నీళ్లు పోయడం, వీధి కుక్కలకు వీధి జంతువులకు తిండి పెట్టడం, ఇవన్నీ కూడా మనిషికి కుటుంబీకుడికి అప్పగించబడిన బాధ్యతలు. ఇవన్నీ చేసి వాటి యొక్క పుణ్యం నాకు రావాలని కానీ, ఆ సర్టిఫికేట్ నాకు రావాలని కానీ మనం ఎదురు చూడకూడదు. ఇది అకర్మ కిందకు పోతుంది. సామాజిక బాధ్యతలన్నీ అకర్మల కిందకు పోతాయి. చేసిన తర్వాత మనం అక్కడి నుంచి నేను ఇది చేశానని చెప్పి చెప్పుకోవడం కానీ, సర్టిఫికేట్స్ కోసం ఎదురు చూడడం కానీ చేయకూడదు. అది అకర్మలు. వికర్మలు ఏవి? మన వీధిలోనే మనకే సామాజికంగా ఉన్న బాధ్యతలు మనం చెయ్యకపోగా చేసే వాళ్ళని తప్పులు పట్టడం, చేసే వాళ్ళని ఆ దారిలో వెళ్ళనీయకుండా చేయడం, పర్యావరణానికి నష్టం చేయడం, మూగజీవుల్ని మూగ జంతువుల్ని కొట్టడం, చెట్లు కొమ్మలు విరిచేయడం, కుక్కల్ని రాళ్లతో కొట్టడం. జస్ట్ ఒక వీధిలో ఉంటే ఆ వీధిలోనే ఎన్నో మనం చేస్తూ ఉంటాం, మనలో కొంతమంది చేస్తూ ఉంటారు. ఇవన్నీ వికర్మల కిందకు పోతాయి. మరి సమాజం వరకు పెద్దగా వెళ్ళామనుకోండి, అవసరం లేకుండా చెట్లు నరకడం, అవసరం లేకుండా ఇతరులను ఇబ్బంది పెట్టడం, మన స్వార్థం కోసం ఇతరులను ఇబ్బంది పెట్టడం, మనకేదో లబ్ధి కలుగుతుందంటే ఇతరులు ఏడ్చినా సరే వాడిని కొట్టి బలవంతం చేసైనా సరే లాగేసుకోవడం. అంతెందుకు, మన మాట వినలేదని ఇంట్లో భార్యను కొట్టే భర్తలు ఎంతోమంది ఉన్నారు. తనకు భయపడాలని పిల్లల్ని కొట్టే మహానుభావులు కూడా ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ వికర్మల కిందకే పోతాయి. ఇది మన గొప్పతనం అయితే కాదు కదా. కుటుంబ సభ్యులను కానీ లేదా అంటే ఎదుటి వాళ్ళు మనకు భయపడి లోబడి ఉండాలని ఎవరైనా కొంచెం ఈ దురుసుగా వ్యవహరిస్తున్నారంటే వీళ్ళందరూ వికర్మలు చేస్తున్న వాళ్ళ కిందకే వెళ్ వెళ్తారు. సావధానంగా ఏదైనా చూసుకునేవాడు మాత్రమే సరైన దారిలో వెళ్తున్నాను. సో అంటే చేస్తున్న పనుల్లో మన బాధ్యతలు ఏంటి, కుటుంబ బాధ్యతలు ఏంటి, సామాజిక బాధ్యతలు ఏంటి, చెయ్యకూడని బాధ్యతలు ఏంటి, ఇవన్నీ తెలుసుకొని వెళ్ళడమే కర్మ అకర్మ వికర్మల కిందకి వెళ్తాయి. ఓకే అండి, తర్వాత శ్లోకంలో మిగిలిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.